ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన తన తండ్రి మృతదేహం కోసం పడిగాపులు కాస్తున్న చిన్నారు తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారారు. ఆర్థిక సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారారు చిన్నారులు. సంవత్సరం క్రితం తల్లి మరణించింది. అప్పటి నుండి తండ్రి అన్నీ తానే ఇద్దరు పిల్లలను పెంచాడు. హార్ట్ స్ట్రోక్ రావడంతో స్థానిక ఈసీఎల్లోని శ్రీకర్ హాస్పిటల్లో చికిత్సకు వెళ్లాడు. ఇన్సూరెన్స్ వర్తిస్తుందని చెప్పిన హాస్పిటల్ యాజమాన్యం వైద్యం అందించింది. సదరు వ్యక్తి నిన్న మరణించాడు. లక్ష యాభై వేల రూపాయలు కట్టి మృతదేహాన్ని తీసుకువెళ్లాలని హాస్పిటల్ యాజమాన్యం తెలిపారు. ఉన్న పెద్ద దిక్కును కోల్పోయిన ఆ ఆడపిల్లలు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. బంధువులు సైతం లేకపోవడంతో సహాయం కోసం అర్థిస్తున్నారు. తండ్రి మరణం ఆ చిన్నారుల జీవితాలను రోడ్డున పడేసింది. రేపటి నుండి వారి జీవితం ఎలా గడవాలి అన్నది ప్రశ్నార్థకంగా మారిన వైనం. మానవతా దృక్పథంతో ఆ చిన్నారులకు సహాయం అందించవలసిందిగా కోరుతున్నారు ఆ చిన్నారులు. తండ్రి మృతదేహాన్ని తీసుకోవాలన్నా కానీ హాస్పిటల్లో లక్ష యాభై వేల రూపాయలు చెల్లించాల్సిన దుస్థితి. లక్ష యాభై వేల రూపాయలు కడితే తప్ప మృతదేహాన్ని ఇవ్వమని హాస్పిటల్ సిబ్బంది, హాస్పిటల్ యాజమాన్యం తెలపడంతో చిన్నారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నాగసింధుర, చెల్లి పేరు రిత్విక. నేను టెన్త్ క్లాస్, చెల్లి నైన్త్ క్లాస్. భాష్యం మల్కాజ్గిరి స్కూల్లో చదువుతున్నాము. ప్రజెంట్ మేము బా మల్కాజ్గిరి మారుతి నగర్లో ఉన్నాము. మా negative place Vijayawada. Mummy one year బ్యాకే చనిపోయింది. డాడీయే వన్ ఇయర్ నుంచి చూసుకుంటున్నారు. ఇప్పుడు సాటర్డే నైట్ అడ్మిట్ చేసిండే డాడీని హాస్పిటల్లో. మా ఫ్రెండ్స్ వా మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్సే అడ్మిట్ చేసిండే. మా రిలేటివ్స్ ఎవరు ముందుకు రాలేదు, వాళ్ళే అడ్మిట్ చేశారు. ఇంకా ఇవాళ నైన్త్, నిన్న మార్నింగ్ చనిపోయారు డాడీ. నిన్న మార్నింగ్ ఎయిత్ ఎయిత్ నిన్న మార్నింగ్ చనిపోయారు. ఇవాళ నైన్త్, ఇంకా బాడీ మాకు ఇవ్వలేదు. మనీ కడితేనే బాడీ ఇస్తామంటున్నారు. అడ్మిట్ చేసుకునేటప్పుడు ఇన్సూరెన్స్ ఉన్నాయి ఫైవ్ ల్యాక్స్ అని అడ్మిట్ చేసుకున్నారు. డాడీ చనిపోయినాక ఇన్సూరెన్స్ క్యాన్సిల్ అయింది అని మనీ ఇస్తేనే బాడీ ఇస్తామని అన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ అక్కడనే ఉంటున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.